ఈసారి Bigg Boss Season 8 ఎలా అనిపిస్తుంది?
బాగాలేదక్క.
ఎందుకలా?
ఏం కంటెస్టెంట్స్ మంచిగా లేరు.
అంటే 7 కంటే 8 హిట్ అయ్యేటట్టు ఉందని చెప్పి అంటున్నారు కదా మరి.
లేదక్క, మొత్తం బొక్క, ఏం రెడ్డోళ్ళ ఏం లేదు లోపల.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ఇందులో?
ఎవరు లేరు.
ఎవరు లేరు, ఒక్కరు కూడా నచ్చట్లేదా?
బా, వైల్డ్ కార్డులో ఎవరైనా వస్తే చూడాలి.
అంటే విష్ణుప్రియ, నిఖిల్, నైనిక.
నిఖిల్ మంచిగా ఆడుతున్నా అనిపిస్తుంది.
నిఖిల్ మంచిగా ఆడతాడు అంటే స్ట్రాంగ్ గా అనిపిస్తున్నాడా కంటెస్టెంట్స్?
అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు సోనియా ఉంది కదా, సోనియా ఇంకా గొడవల్లాగే మాట్లాడుతుంది కదా, తన పాయింట్స్ ఏమైనా కరెక్ట్ అనిపిస్తున్నాయా?
ఏమో అక్క, కొట్టుకుంటారు, ఏం అర్థం అవ్వదు అందులో, అంతే అంతే.
ఇప్పుడు బేబక్క ఉన్నారు కదా, ఆమెకి సిల్లీ పాయింట్ మీద రైజ్ చేసి పాయింట్ నామినేషన్ చేశారు. సో ఆ పాయింట్ మీకు ఎలా అనిపించింది? అంటే కుక్కర్ విజిల్ గురించి నామినేషన్ చేశారు కదా, అది ఎలా అనిపించింది?
అందుకే అక్క చిల్లర చిల్లర గొడవలు చిల్లర చిల్లర ఉందనే బాగాలేదు అంటున్నా. బాగాలేదు.
అంటే Bigg Boss అంటే మరి ఇలానే ఉంటుంది కదా, మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఫస్ట్ 3 సీజన్ లాగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
ఫస్ట్ 3 లాగా.
ఫస్ట్ 3 సీజన్స్ ఉన్నాయి కదా, అట్లుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే లాస్ట్ సీజన్ పల్లవి ప్రశాంత్ విన్ అయ్యారు కదా, అలా ఎవరైనా ఏమన్నా అనిపిస్తున్నారా సింపతి గెయిన్ చేసినట్టు?
మణికంఠన ఎవరు అంటున్నారు కదా, నాగ మణికంఠ ఆయన
నాగమణికంఠ. అంటే ఆయన ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నారు కదా, అది కరెక్టేనా ఇక్కడ అది చెప్పడం?
అది కరెక్ట్ కాదు, గేమ్లో చూపించకూడదు కదా ఆయన.
ప్రేరణ గేమ్ అదంతా ఎలా అనిపిస్తుంది?
బాగుంది అక్క.
బాగుంది.
సరే.
యష్మిని చీఫ్ గా తీసుకున్నారు కదా, సో యష్మిని చీఫ్ గా తీసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది? తన్నే తీసుకుంటారు అనిపించిందా, లేదంటే బేబక్కని ఇంకెవరినైనా తీసుకుంటారు అనిపించిందా?
బేబక్క, బెజవాడ బేబక్క.
తను తీసుకుంటారు అనిపించింది. ఓకే, సీజన్ 8 స్టార్ట్ అయింది కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ముందు దాని మీద ఇప్పుడు ఇంట్రెస్ట్ పోతుంది. అంటే ముందుదే ఇంకా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. అందరూ దెబ్బ మీద దెబ్బ మీదే ఆడుతున్నారు. ఈ సీజన్ అంటే అందరూ అరుచుకోవడము, అంటే ఇంకా ఆత్మలు గొడవలు పడడం జరుగుతుంది.
మీకు ఏ కంటెస్టెంట్ బాగా నచ్చారు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకు నిఖిల్?
నిఖిల్ స్ట్రాంగ్ పర్సన్, మళ్ళీ బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, బాగా చీఫ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు 6 మెంబర్స్ లోని ఫస్ట్ నిఖిల్నే అయ్యాడు కదా చీఫ్, సో ఎలా అనిపించింది? నిఖిల్ అవుతాడు అనిపించిందా?
నిఖిల్ అవుతాడని అనిపించింది.
నెక్స్ట్ నైనిక అయ్యారు కదా, సో నైనిక అవుతుంది అనిపించిందా ఆ గేమ్ లో?
ఏ అవుతుంది.
అవుతుంది అనిపించింది. ఇప్పుడు థర్డ్ గా ఎవరిని యష్మిని ఎన్నుకున్నారు కదా, సెలెక్ట్ చేశారు కదా, సో ఆమెని ఎందుకు సెలెక్ట్ చేశారు అనిపించింది, మిగతా వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అనిపించింది?
అంటే తను కొంచెం పర్ఫార్మెన్స్ ట్రై చేసింది బాగా, అందుకే ఛాన్స్ ఇచ్చారు థర్డ్.
అంటే నిబ్బల్ కూడా మంచిగా అందులో పర్ఫామ్ చేశారు కదా ముందు టాస్క్ లో. ఇంకా చెప్పాలి అంటే తిను యష్మి అంత బాగా ఆడలేదు, కానీ తిను చీఫ్ గా హౌస్ లో బాగా చేస్తారు అని చెప్పి రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారానా?
అవును, అందుకే థర్డ్.
అందుకే యష్మిని ఇది చేశారా? ఓకే, సోనియా ఉన్నారు కదా, సోనియా బేబక్కని నామినేట్ చేశారు, అది సిల్లీ పాయింట్ అనిపించిందా లేదా వ్యాలిడ్ అనిపించిందా?
సిల్లీ పాయింట్ అనిపించింది.
Silly point. ఎవరైనా కుక్కర్ విజల్ గురించి, కుక్కర్ గురించి అలా చేస్తారా?
అదే చేయరు అంటే సిల్లీ.
ఓకే, నిన్న నిబ్బల్ ఉన్నారు కదా, నిబ్బల్ బేబక్కని నామినేట్ చేశారు. సో అది నామినేట్ చేసినప్పుడు ఎగ్ గురించి అని చెప్పి కాదు అన్నారు, కానీ అది అవును అనిపించిందా కాదనిపించిందా?
అవును అనిపించింది.
అవును అనిపించింది. అంటే ఎగ్ కోసమే వీళ్ళు నామినేట్ చేశారు కదా, ఒకరికొకరు చేసుకున్నారు కదా.
వాళ్ళకొకరు చేసుకున్నారు.
ఇంకా నాగమణికంఠ ఉన్నారు కదా, ఆయన సింపతి గెయిన్ చేస్తారా?
సింపతికి ఏం చేస్తున్నాడు అంతే ఎక్కువగా.
అంటే ముందు సీజన్ లో పల్లవి ప్రశాంత్ ఏమైనా సింపతి చేసినట్టు ఏం చేస్తారు అనిపిస్తుందా?
చేస్తారనిపిస్తుంది.
చేస్తా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రేరణ ఉంది కదా, ప్రేరణ ఒపీనియన్స్ తన ఇచ్చే ట్యాగ్ లైన్స్ ఎలా ఉన్నాయి?
ట్యాగ్ లైన్స్ అంటే కొన్ని పర్లేదు, కొన్ని అంటే విన్నా కూడా కొంచెం బాగాలేదు అంతే.
ఇప్పుడు నామినేషన్ లోకి నిఖిల్, నైనిక, యష్మి వీళ్ళు ముగ్గురు రావట్లేదు కదా, లేరు కదా. ఇప్పుడు ఒకవేళ నామినేషన్ లో వాళ్ళు చీఫ్ అవ్వకపోతే ఎవరు నామినేషన్ లో ఉండేవాళ్ళు?
చీఫ్ అవ్వకపోతే నామినేషన్లో
నిఖిల, యష్మియా, లేదు అంటే నైనికనా?
నైనిక.
నైనిక. ఎందుకు నైనిక అనిపించింది?
అంటే కొంచెం మధ్యలో గొడవలు గట్టా ఉంది కదా దానికి.
ఓకే, యాక్టివ్ గా ఎవరు అనిపిస్తున్నారు హౌస్ మేట్స్ లో?
హౌస్ మేట్స్లో నిఖిల్, నిఖిల్ ఇంకా గుర్తు రావట్లేదు. నిఖిల్ అనిపిస్తుంది ఎక్కువగా.
నిఖిల్. నిఖిల్ ఒకలే అనిపిస్తున్నారు. సేఫ్ గా ఎవరు ఆడుతున్నారు అనిపించింది?
నిఖిలే.
నిఖిలే సేఫ్ ప్లేయర్ అనిపిస్తుందా? ఓకే, సింపతి ఎవరు అనిపిస్తుంది?
సింపతి.
Bigg Boss Season 8 చూస్తున్నారా?
ఆ! చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ఈ సీజన్ అంతా నచ్చలేదు. ఎందుకంటే ఈళ్ళు రాగానే గొడవలు, చిన్న చిన్న వాటికి గొడవలు అయ్యి జరుగుతున్నాయి కాబట్టి ఈ సీజన్ అటర్ ఫ్లాప్ అయ్యేటట్టుంది.
అంటే ఇప్పుడు గొడవలు కామన్ కదా bigg boss లో.
కామన్ అంటే మరీ చిన్న చిన్న వాటికి కాదు. గొడవలు ఉంటాయి. అందరు ఉన్నారు కాబట్టి గొడవలు ఉంటూనే వస్తూనే ఉంటాయి గొడవలు. కానీ చిన్న చిన్న వాటికి సోనియా చిన్న చిన్న వాటికి గొడవలు నామినేషన్ చేస్తుంది. కాబట్టి నాకు ఈ సీజన్ అంతా నచ్చలేదు.
పోనీ ఓకే, ఇష్టమైన కంటెస్టెంట్లు ఎవరు ఈ సీజన్ లో?
నిఖిల్.
నిఖిల్. నిఖిల్ ఎందుకు నచ్చారు ఇంతమందిలో?
అంటే తను స్ట్రాంగ్‌గా ఉంటాడు. చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటాడు కాబట్టి బాగా గేమ్ కూడా ఆడేటట్టున్నాడు. ఇంకా తనే ఇష్టం.
అంటే ఇప్పుడు ఫస్ట్ చీఫ్ తను అవుతారని మీరు అనుకున్నారా?
ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ తన గేమింగ్‌ని బట్టి, కాన్ఫిడెంట్ బట్టి తనే అచీవ్ చేశారు.
ఓకే, ఇప్పుడు సోనియా ఉంది కదా, సోనియా బేబక్కని నామినేట్ చేసింది, కుక్కర్ విజల్ రాలేదు మీరు అక్కడ ఉండాలి అని చెప్పి, అది వ్యాలిడ్ పాయింట్ లో మీకు అనిపించిందా?
లేదు అసలు ఆ చిన్న పాయింట్ గురించి నామినేషన్ చేయాలని అసలు ఎలా అనుకుంటారో గానీ నచ్చలేదు అసలు నాకు.
ఇప్పుడు బేబక్క నిబ్బల్ని నామినేట్ చేసింది కదా, అంటే ఎగ్ గురించి అని చెప్పి, అంటే ఎగ్ గురించి కాదని చెప్పుకున్నారు ఇద్దరు, కానీ ఇద్దరికిద్దరు ఎగ్ గురించి నామినేట్ చేసినట్టు అనిపించిందా?
అవును. ఎగ్గు గురించే ఇంకా వాళ్ళ మధ్య ఏం జరగలేదు. ఆ చిన్న దాని గురించి నామినేషన్ ఇయ్యే జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు నిబ్బల్ బేబక్ ఏమన్నారు, నిబ్బల్ ఏమన్నారంటే బేబక్ అని ఇంకా మీరు ఇన్వాల్వ్ అవ్వాలి, అంటే మంచిగా యాక్టివ్ గా ఉండాలి అని చెప్పి అన్నారు. అంటే యాక్టివ్ గా ఉండట్లేదా?
అవును. యాక్టివ్‌గా ఉండట్లేదు. తను ఒక్కటే ఉంటుంది. ఎంత యాక్టివ్‌గా ఆ గేమ్‌లో చూపించట్లేదు.
నిబ్బల్ ఉండట్లేదా?
ఉండట్లేదు.
ఇప్పుడు నాగమణికంఠ మీద మీ ఒపీనియన్ ఏంటి?
తను సింపతి చూపిస్తున్నాడు అనిపిస్తుంది. కానీ కాన్ఫిడెంట్‌గా ఉన్నాడు. ప్లస్ సింపతి కూడా చూపిస్తున్నాడు. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ ఎలాగో ఇప్పుడు మణికంఠ కూడా అలాగే చూపిస్తున్నాడు.
అంటే ఆయన ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా అలాంటి బిగ్ బాస్లో ఫ్లాష్ బ్యాక్ వాటి గురించి, పిల్లలు ఉన్నారు వాటి గురించి అవి చెప్పకపోవడమే మంచిది. ఇంకా ఏమనుకుంటారంటే ఆడియన్స్ సింపతి గురించి వీళ్ళు మొత్తం ఇట్లా చేస్తున్నారు, ఇక కప్పు కోసం ఇట్లా.
హాయ్, మీ పేరు?
హాయ్ అక్క. అజయ్.
ఓకే, Bigg Boss చూస్తున్నారా మరి?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది?
అంత అనిపిస్తలేదు.
అంత అనిపించట్లేదు. అంటే Bigg Boss 7 లాగా అనిపించలేదా? 7 సీజన్ వరకు అంటే ఎలా జరిగిందో అలా జరగట్లేదా?
ఫ్లాప్ అనిపిస్తుంది ఈ సీజన్.
ఫ్లాపా? ఎందుకు ఫ్లాప్?
ఎవరు తెలిసిన వాళ్ళు రాలేదు నాకైతే. నా ఒపీనియన్ అయితే.
అంటే Bigg Boss 7 కంటే 8 అనేది చాలా హిట్ అవుతుంది అని చెప్పి అంటున్నారు.
లేదక్క, 7 అంత హిట్ అసలు కాదు ఏ సీజన్ అయినా. అది
ఎందుకు ఫ్లాప్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? అసలు దేనికి? టాస్క్లు మంచిగా లేవా, లేదా కంటెస్టెంట్లు మంచిగా లేరా?
కంటెస్టెంట్స్ మంచిగా లేరు.
అంటే ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు రాలేదు.
అందరినీ సీరియల్ వాళ్ళని ఎక్కడెక్కడ వాళ్ళని పట్టుకొస్తుండు, ఏడ హిట్ అవుతుంది?
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు రాలేదు అనిపిస్తుందా?
అలాని కాదు, నాకైతే ఎవరు తెలియదు దాంట్లో, అందుకు ఎవరి గేమ్ ఎలా ఉంటుందో.
ఓకే, మరి సోనియా బేబక్కని నామినేట్ చేశారు కదా, ప్రేరణని బేబక్కని, ఆ పాయింట్స్ మీకు ఎలా అనిపించాయి? వ్యాలిడ్ గా అనిపించాయా?
లేదు, అనిపించలేదు.
అనిపించలేదు. అంటే కుక్కర్ విజిల్ గురించి ఎవరైనా అక్కడ నువ్వు వెయిట్ చేయాలి, లేదు అంటే అక్కడ విజిల్ వచ్చే వరకు ఉండాలి, ఇర్రెస్పాన్సిబుల్ ఉన్నారు అని అన్నారు కదా, ఆ లైన్ మీకు ఎలా అనిపించింది?
లేదు, తప్ప పాయింట్, సిల్లీ పాయింట్ అది.
ఓకే, మరి బేబక్క నిబ్బల్ని అంటే నామినేట్ చేశారు కదా, మేబీ ఆ ఎగ్ గురించి ఆట
ఎగ్ గురించి అని ఎగ్
ఎగ్ గురించే. మరి నిబ్బల్ బేబక్కను కూడా అంటే టార్గెట్ చేసి నామినేట్ చేశారు కదా, అది మీకు ఎలా అనిపించింది?
ఎగ్ గురించి చిన్న చిన్న నామినేషన్ సిల్లీ సిల్లీ రీజన్స్ అనిపించింది నాకైతే.
అంటే వాళ్ళిద్దరు కూడా చెప్పారు కదా, ఏంటి అంటే ఇలాగ ఎగ్ గురించి కాదు, మింగల్ అవ్వట్లేదు అందరితో, ఇంకా 2-3
అందరితో మింగిల్ అవుతుంది కదా, కిచెన్లో అన్నీ హెల్ప్ చేస్తుంది, ఇంకేంది మింగిల్ అవుతున్నట్టే కాక.
ఓకే, ఇప్పుడు నాగమణికంఠ ఉన్నారు కదా, తను టార్చర్ లాగా లేదంటే తను మీకు ఎలా అనిపిస్తున్నారు? తన మాటలు కానీ ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నారు కదా,
అతనైతే సింపతి ప్లే చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
సింపతి ప్లే చేస్తున్నారు.
బయట అన్నీ తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టడం అదైతే సింపతి అనిపిస్తుంది నాకు.
అంటే తన పాస్ట్ చెప్పడం అది ఎలా అనిపించింది మీకు? అది
సింపతి ప్లే చేస్తున్నట్టు అనిపించింది నాకైతే.
సింపతి కోసం అంటే అది రియల్ కాదు సింపతి అనిపిస్తుందా, లేదు ఓట్స్ కోసం?
రియలే అనుకోండి, కానీ Bigg Boss హౌస్లోకి అవన్నీ గేమ్ అన్నీకి వచ్చినప్పుడు గేమే ఆడాలి కదా, అవన్నీ ఎట్లా తీసుకొస్తారు బయట అన్నీ, అంతే కదా.
ఓకే, పృథ్వీ బేబక్కని నామినేట్ చేసినప్పుడు కొన్ని మాటలు అన్నాడు కదా, అది మీకు ఎలా అనిపించింది?
నాకైతే ఏమని
కరెక్ట్ అనిపించిందా కాదనిపించిందా?
కరెక్ట్ అనిపించింది.
కరెక్టే అనిపించింది. మళ్ళీ ఎందుకు సారీ చెప్పారు అయితే పృథ్వీ?
పెద్ద ఏజ్ గురించి చేస్తున్నారు
మరి అలాంటప్పుడు ఎందుకు అనాలి ఒక మాట?
అలా అంటే ఆయన తెలుగు కాదు, అట్లనే వస్తాయి మాటలు, ఏం మాట్లాడాలో తెలియదు అంతే.
ఓకే, మరి ప్రోమో చూసారా? ప్రోమో చూడలేదు.
చూడలేదు, చూస్తా ఇంటికి.
ఓకే సరే, మరి వీళ్ళు ముగ్గురు నైనిక, అఖిల్, సారీ నిఖిల్, నైనిక, యష్మి, వీళ్ళు ముగ్గురు నామినేషన్ లో ఉన్నారు కదా. ఒకవేళ అంటే చీఫ్ గా ఉన్నారు, నామినేషన్ లో లేరు కదా, సో నామినేషన్ లో ఉంటే ఎవరు వచ్చేవారు?
నేనైతే ఇంకో ఆమె ఉంది కదా, నిఖిల్ కాకుండా నైనిక కాకుండా మా పేరేంది, యష్మి ఉంటుంది అనుకో.
యష్మి. ఎందుకు యష్మి అంటే చీఫ్?
యష్మి ఎందుకంటే ఏం గేమ్ ఆడలే ఆమె, ఏం ఆడకుండా వచ్చింది అందుకు.
అంటే ఇక పైన కూడా గేమ్ ఆడుతుంది అనిపించట్లేదా మీకు?
నాకా ఏమో చూడాలి ఇంకా.
ఇప్పుడు ఉన్న వాళ్ళు సేఫ్ ప్లేయర్ అని ఎవరు అనిపిస్తుంది?
నాకు స్లేఫ్ ప్లేయర్ ఇంకా ఎవరు అనిపిస్తుంది.
ఇంకెవరు అనిపించట్లేదు. ఎవరు జెన్యున్ గా ఆడుతున్నట్టు అనిపిస్తుంది?
జెన్యున్గా అయితే నైనిక ఆడుతుందని,
నైనిక. స్ట్రాంగ్ అని ఎవరు అనిపిస్తుంది?
స్ట్రాంగ్గా నిఖిల్ అనిపిస్తుంది.
నిఖిల్. ఫేక్ అని ఎవరు అనిపిస్తుంది?
ఫేక్ మణికంఠ సింపతి ప్లే చేస్తుంటే ఫేక్ అని చెప్పలేను, సింపతి.
మణికంఠ. అంటే మరి ముందు Bigg Boss 7 లో ప్రశాంత్ సింపతితో అలాగా మా అంటే మనుషుల్ని
బయటే అన్నీ చెప్పలేదు కదా ఆయన, బయటే చెప్పుకొని వచ్చిండు అది.
అంటే మేబీ అది వర్కౌట్ అవుతుందని ఇక్కడ తిను సింపతి ప్లే చేస్తున్నారేమో అనుకోవచ్చు కదా.
అనుకోవచ్చు.
అంటే విన్ అవ్వాలి, మనుషుల్ని దోచుకోవాలి అని అలా అనా? ఓట్స్ కోసం అంటారా?
అదే అనుకున్నా.
సింపతి ప్లానింగ్ అంటారా?
అన్నాడు కదా నామినేషన్లో, ఇవి నిన్ను సింపతి ప్లే చేస్తే నా బయటికి వెళ్ళిపోతే ఈ వీక్ అన్నాడు కదా. అది
మరి అన్ఫిట్ మీరు అని చెప్పి అన్నారు కదా, అది కరెక్టా? నాగమణికంఠ అన్నారు కదా.
అన్ఫిట్ అని చెప్పట్లేదు, సింపతి ప్లే చేస్తున్నా చెప్తున్నా.
కాదు, అన్ఫిట్ అని చెప్పి నాగమణికంఠ వేరే వాళ్ళని అన్నారు, బేబక్కన కాదు, యష్మిని. అక్కడ మీరు చీఫ్గా అది అంటే మీరు అన్ఫిట్ అని చెప్పి, అది కరెక్టా? ఆ లైన్ కరెక్టే. అంటే ఆమె అన్ఫిటా?
కరెక్ట్.
యష్మిని అంత అలా ఎలా జడ్జ్ చేస్తారు?
అన్ఫిట్ కాదు, వాళ్ళిద్దరి కన్నా ఆమె వీక్ అని చెప్తున్నా.
మీరు వీక్ అని చెప్తున్నారు, ఆయన అన్ఫిట్ అన్నారు.
నాకైతే అనిపిస్తుంది.
వాళ్ళిద్దరికంటే ఎందుకంటే అంటే నార్మల్ గా ఇచ్చేసారు చీఫ్ అనేసా, డైరెక్ట్ గా చీఫ్ ఇచ్చేసారా?
అవును, వాళ్ళిద్దరు కష్టపడి వచ్చారు కదా చీఫ్ అది.
Okay, thank you, thank you so much.